అద్భుతం, నిజంగా అద్భుతమని చెప్పాలి. నాకు తెలిసినంతవరకు కూడా విశాఖ వైద్య చరిత్రలో, ఆ మాటకు వస్తే తెలుగు రాష్ట్రాల వైద్య చరిత్రలో చాలా అద్భుతమని చెప్పాలి. మన ముందు ఉన్నటువంటి చిన్నారి వయసు దాదాపు 10 ఏళ్ళు, 10-11 ఏళ్ళు ఉంటాయి. ఈమెకు ఒక అద్భుతమైనటువంటి శస్త్రచికిత్స జరిగింది. అది మామూలు శస్త్రచికిత్స కాదు. ఆమె నాలుకను తొలగించి మళ్ళీ ఆమెకు ఒక కృత్రిమ నాలుకను ఏర్పాటు చేసి ఒక అద్భుతమైనటువంటి, మళ్ళీ ఒక విధంగా చెప్పాలంటే పునరుజ్జీవం ఇచ్చారు డాక్టర్లు. ఈ అద్భుతమైనటువంటి శస్త్రచికిత్స జరిగింది మన విశాఖలోని ఆదిలాబాద్ హాస్పిటల్లో ఉన్నటువంటి వృందా హాస్పిటల్. ఈ శస్త్రచికిత్స సంబంధించిన వివరాలను, అసలు ఈ పాపకి ఎందుకు సమస్య వచ్చింది, ఇలాంటి వివరాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీకు అభినందనలు సార్. ఎందుకంటే నా 20 ఏళ్ల జర్నలిజం కెరీర్లో ఇలాంటి కేసు ఎప్పుడూ చూడలేదు. అందుచేత చెప్పండి సార్ కొంచెం.
యా, గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు డాక్టర్ వంశీధర్ పుట్రేవు. నేను cancer speciality surgeon, Vrinda cancer hospital. So ఈ ధనలక్ష్మి అనే ఈ 11 ఏళ్ల ఒక గిరిజన బాలిక, పాడేరు ఏజెన్సీలో ఉండే పాపకి అన్ఫార్చునేట్లీ మామూలుగా టొబాకో స్మోకింగ్ వల్ల వచ్చే నాలుక క్యాన్సర్లు వస్తుంటాయి. కానీ 11 సంవత్సరాల పాపకి ఎటువంటి హ్యాబిట్స్ ఏమీ ఉండవు. అలాంటి ఒక పాపకి అన్ఫార్చునేట్గా నోట్లో నాలుక మీద క్యాన్సర్ రావడం జరిగింది. అది కూడా ఆల్మోస్ట్ ముందర భాగంలో ఉన్న 2/3 ఆఫ్ టంగ్ మొత్తం మనకి క్యాన్సర్తో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. కనీసం మంచినీళ్ళు తాగడానికి కూడా వీలు కాని పరిస్థితిలో ఉండే స్థితిలో మన హాస్పిటల్కి రావడం జరిగింది. మేము చూసి పాపకు ఆపరేషన్ చేయొచ్చు అని చెప్పి మేము మొత్తం పరీక్షలు అవి చేసి ఆపరేషన్ చేసి ఎక్కడైతే నాలుక మీద క్యాన్సర్ ఉందో ఆ భాగాన్ని మేము తొలగించి దాని ప్లేస్లో కృత్రిమంగా చేతి నుంచి చూపించండి, చూపించండి. ఈ చేతిలోంచి ఉన్న చర్మాన్ని మేము తీసి కృత్రిమంగా ఒక నాలుకలాగా తయారు చేసి ఎక్కడైతే క్యాన్సర్ వచ్చిందో ఆ నాలుక భాగాన్ని తొలగించామో ఆ పార్ట్లోని ఈ చేతి మీద ఉన్న చర్మాన్ని మేము అమర్చి నాలుకగా తయారు చేసి ఆపరేషన్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ మా టీం అంతా కలిసి ఒక 7 గంటలు శ్రమించి ఈ ఆపరేషన్ చేశాము. ఆపరేషన్ చేసి పాపను మళ్ళీ మేము కాపాడగలిసాము. కాపాడగలిసి ఈరోజు ఈ ఆపరేషన్ ఆల్మోస్ట్ నెల రోజులు అవుతుంది. ఇప్పుడు పాప శుభ్రంగా తన అంతట తను మాట్లాడుతుంది, తనంతట తను ఆహారం తీసుకుంటూ ఉంది, అలాగే తన పనులు తాను చక్కగా చేసుకుంటూ ఉంది. సో ఇవన్నీ చూస్తే మేము పడ్డ కష్టమంతా మర్చిపోతామండి. Thank you.
Sir, అంటే ఇలాంటి కేసులు, ఈ తరహా కేసులు అంటే వైద్య రంగంలోని, అంటే ముఖ్యంగా మన దేశంలో చూసుకున్నట్లయితే గతంలో జరిగాయా?
యా, జరిగాయండి. కాకపోతే మెయిన్ the thing is ఇంత చిన్న వయసులో ఆపరేషన్ చేయడం అనేది అరుదైన సంఘటన. నోటి మీద నాలుక క్యాన్సర్ రావడం అనేది చాలా సహజము. ఆ క్యాన్సర్ని మనం తొలగించి దానికి చర్మం పెట్టడం కూడా మనకి కామనే. కానీ ఈ వయసులో అసలు ఈ పాపలకి అనస్థీషియా ఇవ్వడం, మత్తిచ్చి ఆపరేషన్ చేయడమే కష్టం, మత్తు ఇవ్వడమే కష్టం. ఎందుకంటే పెద్దవాళ్ళల్లో మనం ఇట్లాంటి నోట్లో వచ్చే క్యాన్సర్లకి చాలా ఈజీగా మెడలో మనం ట్రేకియాస్టమీ అని చెప్పి ఒక చిన్న గాలిగొట్టంలో హోల్ పెట్టి మత్తు ఇవ్వడం చాలా ఈజీ. కానీ ఈ పిల్లలకి ఆ ఆపరేషన్ చేయడానికి వాళ్ళు సహకరించరు. సో డైరెక్ట్ గా మేము ఎక్కడైతే నోట్లో క్యాన్సర్ ఉందో ఆ నోటి ద్వారానే పాపకు మనం మత్తు ఇవ్వాల్సి ఉంటుంది. సో అది మోర్ ఛాలెంజింగ్. మామూలుగా డైరెక్ట్ గా మనము క్యాన్సర్ ప్లేస్ లో కాకుండా పక్కన మెడలో మనం గాలి గొట్టంలో రంధ్రం పెట్టి అనస్థీషియా ఇవ్వడం అనేది చాలా ఈజీ. కానీ ఈ చిన్న వయసులో మనకి సహకరించకుండా మేము మత్తు ఇవ్వాలంటే ట్యూమర్ బ్లీడ్ అవుతూ ఉంటుంది. అట్లాంటి సిచ్యువేషన్లో కూడా మనం సక్సెస్ఫుల్గా పాపకు మనం ఇంట్యూబేట్ చేసి మనకు ఆపరేషన్ చేయడం అనేది that is the most challenging case.
Sir, మరో విషయం సార్, ఇప్పుడు మీరు ఇందాక ప్రెస్ మీట్లోని నేను మీకు ప్రశ్న అడిగిన పాప మళ్ళీ మాట్లాడగలుగుతుందంటే మాట్లాడుతుంది చెప్పినప్పుడైతే చాలా ఆశ్చర్యం వేసింది. అంటే మీకు ముందే తెలుసా పాపకి సర్జరీ చేసిన తర్వాత మాట వస్తుందని చెప్పనేసి మీకు అలా మీకు ముందే తెలుసా?
100% అండి. కాన్ఫిడెన్స్తోనే మేము మా ఈ పాపకు కానీ ఆపరేషన్ చేసి మనం ఈ రకంగా మనం చేస్తే పాపకి డెఫినెట్గా మాట వస్తుంది అని చెప్పి. మామూలుగా అయితే మనము కేవలం క్యాన్సర్ మాత్రమే తొలగించి రిమైనింగ్ నాలుకని మనం కుట్టేయచ్చు. మనం కుట్టేస్తే పేషెంట్కి క్యాన్సర్ తొలగిపోతుంది. కానీ మాట మాట్లాడడానికి, అన్నం తినడానికి కూడా పేషెంట్కి మనం giving normal quality of life. So that is also equally important. Cancer తొలగించడం ఎంత ఇంపార్టెంటో పాపకి నార్మల్ లైఫ్ని కూడా ఎంతవరకు మనకి వీలైతే అంతవరకు నార్మల్ లైఫ్ని ఇవ్వడం కూడా అంత ఇంపార్టెంట్. సో అందుకని చెప్పి మనం ఛాలెంజింగ్గా తీసుకొని, లేదు ఈ పాపకి మనం క్యాన్సర్ తీయడమే కాదు, క్యాన్సర్ తీసిన తర్వాత ఎంతో భవిష్యత్తు ఉన్న పాపకి మనము ఫ్యూచర్లో కూడా బాగుండాలి అనే ఉద్దేశంతోనే ఈ చేతి మీద ఉన్న చర్మాన్ని తీసి నాలుకగా అమర్చడం జరిగిందండి.
అంటే భవిష్యత్తులో ఈ పాపకి అంటే ఎలాంటి సమస్యలు అంటే వచ్చే అవకాశం రాకూడదని కోరుకుందాం. అలాంటి పరిస్థితి ఉందా?
క్యాన్సర్ కాబట్టి మనం చాలా క్లోజ్ ఫాలోఅప్ ఉండాలంటే క్యాన్సర్ తాలూకా లక్షణమే మళ్ళీ మళ్ళీ వచ్చే లక్షణం అన్నమాట. సో మనం క్లోజ్ ఫాలోఅప్లో ఉండాలి. క్లోజ్ ఫాలోఅప్లో ఉండి పాపకి మనం ఎటువంటి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా మనం ఇమీడియట్ కరెక్షన్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే, ఫైనల్గా సార్, ఈ రోజున వైద్యం అందున కార్పొరేట్ వైద్యం అంటే చాలామంది వెనుకడుగు వేసే పరిస్థితి ఉంది. కానీ అటువంటిది 7-8 గంటల పాటు శ్రమించారు. అంతకుమించి పాప ప్రాణాలు తెగించి, అంటే ప్రాణాలు అంటే ఏ ఆపరేషన్ ఎలా జరుగుతుందో అని టెన్షన్ బహుశా మీకు మీరు బయటికి కాన్ఫిడెన్స్గా చెప్పుండొచ్చు, కానీ టెన్షన్ మీకు కూడా ఉండే ఉంటుంది. సో అటువంటి సర్జరీ చేశారు, అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్గా. ఏంటి అసలు ఆ కైండ్నెస్ ఏంటి?
లేదండి, మేము ఆపరేషన్లు ఎప్పుడూ చేస్తుంటాం, కానీ కొన్ని ఆపరేషన్లు మా ఆత్మ సంతృప్తి కోసం చేస్తూ ఉంటాం అన్నమాట. లైక్ ఏంటంటే మనలో స్కిల్ ఉంది, అది మనం ఏంటంటే మన తాలూకా డైలీ యాక్టివిటీస్కి దానికి ఉపయోగపడుతుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అన్నీ మనం డబ్బుతో ముడిపెట్టలేమండి. కొన్ని కొన్నిసార్లు మనం అవుట్ ఆఫ్ బాక్స్ రావాల్సిందే. అవుట్ ఆఫ్ బాక్స్ వస్తేనే ఇప్పుడు ఈ రోజు నేను ఆపరేషన్ చేసి పాప ఎలా ఉంది అని చెప్పంటే నాకు వచ్చే సంతోషం కానీ, హ్యాపీనెస్ కానీ, నెక్స్ట్ కాన్ఫిడెన్స్ కానీ, ఇట్లాంటి కేసులు నేను ఫ్యూచర్లో కూడా చేయగలనని. ఇది నేను ఎంత డబ్బు ఖర్చు పెట్టినా నాకు దొరకదండి. సో ఇట్లాంటి వాటి కోసమే కొన్నిసార్లు మేము డాక్టర్లు ఏంటంటే మా తాలూకా పరిధిని మించి మేము ఆపరేషన్లు చేస్తుంటాం.
Very well ఇదండి, సాధారణంగా మనం ఏ రంగంలో పనిచేసినా మనకి హై ఎండ్ శాలరీ రావచ్చు, లేదా మంచి మంచి రివార్డ్స్ రావచ్చు, అవార్డ్స్ రావచ్చు. కొన్ని కొన్నిసార్లు మనకి ఆత్మ సంతృప్తి వస్తుంది. ఆ సంతృప్తికి ఎలాంటి కొలమానం కూడా లేదు. అలాంటి పరిస్థితినే డాక్టర్ వంశీధర్ గారు ఇప్పుడు ఫేస్ చేస్తున్నారు. ఆయన మాటల్లో విన్నాం, ఆయన కామెంట్స్ ఈమె ఒక గిరిజన బాలిక. గిరిజనులకు సాధారణంగా వారి జీవితం పట్ల కూడా అంతగా అవగాహన ఉండదు. అటువంటి వారిని గుర్తించి ఒక మంచి వైద్యం చేసి ఆ పాప చక్కగా మాట్లాడుతుంది. కేవలం సర్జరీ అనేటువంటి సరే, ఇప్పుడు ఎన్ని రోజులు అయింది సార్ ఇప్పటికి?
నెల రోజులు దాటిందండి.
నెల రోజులైంది. పాప అంటే పూర్తి స్థాయిలో కాకుండా కొద్దిగా కాస్త కాస్త నెమ్మదిగా మాట్లాడుతుంది. తన పేరు కూడా ఇందాక ప్రశ్న జరిగింది, చెప్పడం జరిగింది. ఒకసారి ఆ పాప తాలూకు పేరును ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చా సార్? పాప, నీ పేరేంటి?
ధనలక్ష్మి.
ఓకే, స్కూల్కి వెళ్తున్నావు నువ్వు?
లేదు.
ఓకే, ఇప్పుడు బాగుంది కదా? Okay, right. సాధారణంగా నాలికను చాలా సున్నితమైన భాగం. సర్జరీ చేసిన తర్వాత మనం మాట్లాడుతుందో మాట్లాడలేదు అని చెప్పేసి ఒక వ్యక్తిగత అంటే చూసినట్లయితే నాకు అనిపించింది ఏంటి ఈ పరిస్థితి అని చెప్పేసి ఆ క్యూరియాసిటీ ఆఫ్ కలగడం జరిగింది. లేదు, తను చక్కగా మాట్లాడుతుందని చెప్పడంతో నిజంగా నేను ప్రారంభంలో చెప్పాను, నా 2 దశాబ్దాల జర్నలిజం కెరీర్లో ఎన్నో ఇలాంటి మెడికల్ సంబంధించిన కవర్ చేశాను. కానీ ఇలాంటి అద్భుతమైనటువంటి శస్త్రచికిత్స చేయడం, అది కూడా విజయవంతం కావడం, అందున 10-11 ఏళ్ల బాలిక చేయడం అంటే నిజంగా అది అభినందనీయం సార్. మరోసారి హృదయపూర్వక అభినందనలు సార్. రైట్, ఇది వారాల పరిస్థితి. Video journalist Hemanth Jagadish Kumar, JK News Nava Bharat, Visakhapatnam.